Hi hello welcome to Tulasi Vibes. అందరూ ఎలా ఉన్నారండి? చాలా రోజులైంది నేనైతే వీడియోలు అవన్నీ మాట్లాడి ముందుగా అంటే ఊరెళ్ళాను కదా, ఎడిట్ చేయటం ఇలా డైరెక్ట్గా ఇంకా మళ్ళీ ఊరైతే రిటర్న్ వచ్చేసాక పోస్ట్ చేసే ఫస్ట్ వీడియో అండి. ఊరెళ్ళి కూడా ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయిందనమాట. సడన్గా వెళ్ళాల్సి వచ్చి అందుకే నేనైతే ప్లాన్గా వీడియోస్ అవేమీ తీసుకోలేదు. సరే ఇలా మా అత్తయ్య గారి ఊరు వెళ్తున్నామని మొన్న చెప్పాను కదండి, అత్తగారి ఊరు వచ్చానని మొన్న బ్లాగ్లో. అది ఓన్లీ జర్నీదే, అలా ఎక్కువ నాకు అక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కూడా సిటీ అనమాట మా అత్తయ్య గారిది, ఎక్కువ ట్రాఫిక్ అవన్నీ ఉంటాయి కదా. రోడ్ల మీద మామూలుగా అమ్ముకునే వాళ్ళు కానీ ఇలా వెహికల్స్ కానీ చాలా సౌండింగ్స్ ఉంటాయండి. ఎప్పుడో నైట్ ఇంకా పడుకునేప్పుడే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది కదా, అప్పుడు కూడా లెవెన్ ఓ క్లాక్ దాకా వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయండి. ఇదే మా అత్తయ్య గారి ఇల్లు. ఇట్లా వచ్చామండి మేము. ఆవిడ ఏంటంటే మా దగ్గర ఉంటారు, మా ఆడపడుచు వాళ్ళు వాళ్ళందరూ ఉంటారండి. కొంచెం తను మా దగ్గర ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అట్లా మా ఆడపడుచు వాళ్ళ దగ్గర అలా ఉంటుంటారనమాట. ఎందుకంటే తనకి రెస్పాన్సిబిలిటీస్ అన్నీ అయిపోయాయి కదా, అందుకే పిల్లల దగ్గర అది ఎంజాయ్ చేస్తుంటారనమాట. ఎక్కువైతే థింగ్స్ అవి ఏమీ ఉంచమండి, ఎందుకంటే తను క్లీనింగ్ అవి చేసుకోలేరనమాట. మొత్తం అదైతే ఉన్న సామాన్లన్నీ పైన మచ్చు ఉంటుందండి, అందులో వేసేసాము. తన వాడుకునే వరకే పెట్టేసామన్నమాట. ఒక టీవీ, ఒక ఏసీ, ఒక పడుకోవటానికి మంచం, టీపాయి, రెండు చైర్స్ ఇలాంటివి ఉంటాయండి. తను ఎక్కువ సామాను కూడా మా అత్తయ్య గారు ప్రిఫర్ చేసేవాళ్ళు కాదు. తనకి నలుగురు పిల్లలండి. వాళ్ళని చదివించుకొని, అంటే మా మామయ్య గారు ఆర్టీసీలో జాబ్ చేసేవాళ్ళు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. అలా చదివించుకొని వాళ్ళని చాలా కష్టపడిందండి ఆవిడే. అలా ఈ పొజిషన్కి రావటానికి ఒక్కొక్క సామాను కూడా వాళ్ళు చాలా కష్టపడి కొనుక్కున్నామని చెప్తుందండి నాకు. ఇవి వచ్చేసి మా అత్తయ్య గారు అల్లినవండి. ఇవన్నీ డాగ్స్ డిజైన్ అనమాట. నా దగ్గర చాలా డిజైన్స్ మా అత్తయ్య గారు అల్లినవే ఉన్నాయి. అవన్నీ నేను ఒక వీడియో చేసి చూపిస్తాను మీకు. నలుగురు పిల్లలకి నాలుగు వేస్తారండి, ఏ వేసినా కూడా. ఇలా డోర్ మ్యాట్స్ కానీ టేబుల్ కవర్స్ కానీ, డోర్ మ్యాట్స్ కాదులేండి, టేబుల్ కవర్స్, టీపాయ్ మీద వేసుకునేవి, ఫోన్ మీద వేసుకునేవి, ఫ్లవర్ వాజ్ కింద వేసుకునేవి. ఆ తర్వాత మనకి ఏదైనా సరే అండి, ఈవెన్ ఒక్కసారి మనకి పేపర్లో అదివరకు ప్రింటింగ్ అవి చేసేవాళ్ళట, ఆంధ్రప్రభ అలా వచ్చేవట వాటిల్లో. తను అవి పట్టుకొని పాపం అవే ప్రాక్టీస్ చేసి చీపురు పుల్ల బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, దాంతో నేర్చుకునే వాళ్ళట. ఇవి ఏ దారంతో అల్లుతారు అమ్మమ్మ అంటే, నేను అమ్మమ్మ అంటానండి, మా అమ్మమ్మ చెల్లెలు వరుస అవుతుంది, పిన్ని కూతురు. అందుకే ఇట్లా గన్ మార్క్ ఉంది కదా, ఈ దారం అల్లుతారమ్మా అని చూపిస్తుంది. ఈలోపు పైన అమ్మాయి గోరింటాకు తెచ్చిచ్చిందండి, మాకు రెంట్కి ఇస్తామన్నమాట పైన.
ఇవి వచ్చేసి మా అత్తయ్య గారు అల్లినవండి. ఇవన్నీ బేసేసి పెట్టుకుంటారు. కింద ఊలుది, ఇది వచ్చి దారం అండి. అది గన్ మార్క్ చూపించాను కదా నేను. దీని నీడిల్ కూడా వేరుంటుంది. మిడిల్ వచ్చేసి గ్రీన్ కలర్ దారం అండి. దారమే ఎక్కువ అల్లదు, తనకి ఇంట్రెస్ట్ ఉండదు. కొంచెం ఏదో కలర్ కాంబినేషన్ కోసం వేస్తారు, అది వాష్ చేసినప్పుడు అంటుతుందని ఎక్కువైతే వైటే ప్రిఫర్ చేస్తారండి. ఈ ఊలువన్నీ మా అత్తయ్య గారు వాళ్ళ ఇళ్ళ దగ్గర ఉండే పిల్లలు వాళ్ళు షాపుల్లో పనులకి అది వెళ్తారట. మామూలుగా ఊలు ఇవి అంటే ఫ్యాన్సీ షాపులు అవి వీటిలో ఈ సూ ఇలాంటి సూదండి అల్లటానికి ఉపయోగించేది. వాళ్ళు ఏంటంటే షాపులు అవి క్లీన్ చేసేప్పుడు మిగిలిపోయినవి అవి మా అత్తయ్య అల్లుతారని తెలిసి ఇస్తారంటండి. అవి ఏంటంటే తను ఇలా వేస్తారనమాట. ఊలు ఊలు అయితే తక్కువ వేస్తారండి, ఇచ్చారని వేయటమే. దారమే మాత్రం తను కొనుక్కుంటారు. మా అత్తయ్య గారు ఇల్లు సింపుల్గా చూపిస్తానండి. ఇవన్నీ తనకి మొక్కలంటే ఇంట్రెస్ట్. ఈ తిరగలి కూడా ఉందండి. మట్టి ఇదంతా పెట్టుకుంటారనమాట. ఎప్పుడైనా మొక్కలు అవి దొరికినప్పుడు తను ఎక్కువ పర్చేస్ చేయరు మొక్కలు, ఎవరైనా ఫ్రెండ్స్ అలా ఇచ్చినప్పుడు అయితే పెట్టుకుంటారు. చాలా బాగా పూయిస్తారండి. ఇది పైకి వెళ్ళే మెట్లు అనమాట, పైన రెంట్కి ఇస్తారు. ఇక్కడ ఎంట్రన్స్లో మోటరు ఈ సందు ఉంటుందండి. ఇది వచ్చేసి లివింగ్ రూమ్ అండి. అంటే ఎవరైనా వచ్చినా గెస్ట్లు అవి కూర్చొని చూసారు కదా, సింపుల్గా ఇలా మంచం అది ఉంటుంది. మొన్న వాటర్ వచ్చాయండి మాకు పోయిన సంవత్సరం అనమాట, వర్షాల వల్ల. అందుకే అంతవరకు ఆ వాటర్ ఆ గోడలన్నీ పాడైనాయి అనమాట. ఇక్కడ అంతా ఇవన్నీ థింగ్స్ అవన్నీ ఉండేయండి. మా మామయ్య గారు ఉన్నప్పుడు ఆయన చనిపోయారు. ఆయన ఉన్నప్పుడు ఈ రూమ్లోనే ఉండేవాళ్ళు అనమాట ఆయన. ఇక్కడ చూసారు కదా, ఈ టేబుల్ పైన ఒక టీవీ, స్పీకరు, ఫో ఇది బీరువా, మంచం, ఇలా తను డైలీ వాడుకునే క్లాత్స్ అవన్నీ ఇక్కడ ఉంటాయండి. కాటన్ శారీస్ అవి. ఇవి వచ్చేసి క్యాలెండరు, ఏసీ, ఒక మిర్రరు, తన మెడిసిన్స్, ఊలు, టీపాయి, టూ చైర్స్. ఇవి మధ్యలో మిడిల్ హాల్ అండి. ఇది కిచెన్ అనమాట. కిచెన్లో వచ్చేసి ఇటు ఈశాన్యం మూల వచ్చి దేవుణ్ణి పెట్టుకుంటారండి. ఇది దొడ్లోకి వెళ్ళే అనమాట. తలుపులు తీస్తే దొడ్డి కనిపిస్తుంది. ఇదండి ఇక్కడ దేవుడి మందిరం. ఇది వచ్చి బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తున్నాను ఒక్కసారి మళ్ళీ చూసారా. ఈ మిడిల్ రూమ్లోంచి దొడ్డి ఇలా ఉంటుందండి. తనకి ఇదండి కామాక్షి ప్రమిద చూడండి, ఈశాన్యం మూల ఎలా వెలిగించారో క్లియర్గా చూపిస్తాను. తను పూజలు బాగా చేస్తారండి. మా అత్తయ్య గారి దగ్గర చూసి చాలా నేర్చుకున్నాను. ఇలా రాగి చెంబులు అయితే వాటర్ పట్టుకొని ఇలా వాటర్ వేడి నీళ్ళు కాచుకుంటారండి. రావి చెంబులో పోసుకొని అయిపోయినప్పుడల్లా తాగుతుంటారనమాట. ఇది కిచెన్ అండి. తను థింగ్స్ కూడా ఇట్లా ఇవే వాడుకోవటానికి ఉంటాయన్నమాట. ఎక్కువ తోముకోలేరు కదండి ఏజెడ్ వాళ్ళు. ఇంకా రెండిటికి వాటర్ పట్టేసేసుకుంటారు. ఇవి వచ్చి బియ్యం అండి, డెబ్బై నాలుగు బియ్యం అంటారు మా వైపు, అవే వాడతారనమాట మా అత్తయ్య గారు. ఇలాగా చూసారా, ఇవి చాలా బాగుంటుందండి. నెక్స్ట్ డే కూడా రైస్ మొలకొలుకులు అంటారన్నమాట వీటిని. కొత్తిమీర అవి కూడా ఇలా కవర్లో పెట్టుకుంటారు. రెండు చాటలు అయితే పెట్టుకుంటారండి మాకు ఇంట్లో. ఇది పాతదనమాట, ఓల్డ్ చాట. మెంతిపిండి వేసి అలుకుతారు. ఇది మేము కిచెన్లో మచ్చండి. ఓల్డ్ సామాన్లు అవన్నీ కొన్ని కొన్ని అయితే పెట్టారు. ఇవి గ్యాస్ పొయ్య కొన్ని ఇలా రోజు వాడుకుని అలా కింద బర్ అంట్లు స్టాండ్లు వేసుకుంటారు. తను చింతపండు, కారం, కందిపప్పు, నూనె ఇలాంటివి సింపుల్గా టీ పొడి, చక్ షుగర్ వాడరండి, కలకండి. ఇద్దండి పూజ మాత్రం ఇలా బాగా డైలీ నీట్గా చేసుకుంటారండి. ఈ వెంకటేశ్వర స్వామి వచ్చి వాళ్ళ నాన్నగారు అప్పుడు వాళ్ళ పెద్ద బాబు పుట్టినప్పుడు టెన్ రూపీస్ ఇచ్చారండి తిరుపతి వెళ్తుంటే. ఇంకొక ఫైవ్ వేసి ఫిఫ్టీన్ రూపీస్కి అప్పుడు కొన్నాను అంటారండి. ఇవన్నీ దేవుడికి సంబంధించిన బుక్స్, కడ్డీలు అవన్నీ ఆ పైన పెట్టుకుంటారండి. ఇది బాత్రూమ్ అండి, ఎందుకు ఓపెన్ చేయటం అనేట్లు చూపించలే. అటాచ్డ్ అనమాట. ఈ సంద్ అనమాట. మొత్తం అది వరకు అటు ఉండేది, ఇప్పుడు కంబైన్ చేసామన్నమాట. ఆ తర్వాత ఇది వచ్చి బయట మెల్ల అంటారు కదండి, ఓపెన్ ప్లేస్. అంట్లు, బట్టలు ఏవైనా ఆరబెట్టుకోవాలన్నా ఎండబెట్టుకోవాలన్నా అవన్నీ అండి. రెండు తొట్లు వాటర్, అది పైన ఏమో వాటర్ ట్యాంక్ ఉందండి. ఇవన్నీ మొక్కలు, అవి బొప్పాయికాయ చెట్లు, ఇవన్నీ గోడ అవతల వేస్తారండి. జామ చెట్లు అటు పక్కన ఇంటి వాళ్ళదిలేండి బొప్పాయి చెట్టు అది. ఇటు నుంచి చూస్తే సందండి అది ఫ్రంట్కి నేను చూపించాను కదా ఇందాక. ఇది బ్యాక్ సైడ్ నుంచి చూస్తే ఇలా అయితే మా బాబు టీ పెట్టిందండి. మా అత్తయ్య, బాబు, మా వారు టీవీ చూస్తున్నారు, మా అత్తయ్య కూర్చొని ఉన్నారు. సరే అందరం కలిసి ఈవినింగ్ అయితే టీ తాగుతున్నామండి. ఇలాగ టీ అయితే గ్లాస్ నిండా ఇస్తుందండి, మేమైతే ఎక్కువ తాగము. తన గ్లాస్ సైజులు కూడా పెద్ద పెద్దవి. ఈలోపు పైన అమ్మాయి ఇచ్చింది కదా గోరింటాకు, నేను ఆల్రెడీ పెట్టుకున్నానంటే పర్లేదు ఆంటీ పెట్టుకోండి అని తెచ్చిచ్చిందండి. వాళ్ళ దగ్గర అద్దంకి దగ్గర అంటే ఊరు, బాగా పండుతుంది అంటే చాలా బాగా పండిందండి. గోరింటాకు అయితే పెట్టుకొని ఇలా కూర్చున్నానండి. మన ఇంట్లో అయితే ఎక్కువ వర్క్ ఉంటుంది కానీ అత్తయ్య అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎక్కువ ఏమి ఉండవు కదండి. తనే పాపం అన్నీ టీ అన్నీ పెడతారండి. అంటే మనకి ఏంటంటే తౌడుకున్నట్లు ఉంటుంది కదా, ఎప్పుడో వస్తాము, ఏ గిన్నెలో ఏది ఉన్నదన్నది తెలియదు. హెల్ప్ చేస్తాను, కూరగాయలు కట్ చేయటం కానీ, కూరలు వేపటం, కూరలు చేయటం అలాంటివన్నీ. తను చేసే స్పెషల్ అయితే కోడిగుడ్డు పొరుటు, ఇది బాగుంటుందండి చాలా. ఆయిల్ వేస్తారు, గుడ్లు కొట్టేస్తారు, ఉప్పు కారం పసుపు వేస్తారు, కొంచెం కొత్తిమీర లాస్ట్ వేస్తారండి. చాలా టేస్ట్గా ఉంటుంది అన్నంలో కానీ చపాతీలో కానీ. ఒకసారి ట్రై చేయండి. చిన్న చిన్న పిల్లలు ఆయిల్ ఇవి ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇవి ఇష్టం లేని వాళ్ళు ఇలా ఈజీగా అండి టూ మినిట్స్లో అయిపోతుంది అన్నమాట. ఆయిల్లో ఉప్పు కారం పసుపు ఎగ్స్ అంతేనండి, చాలా బాగుంటుంది. దించినాకైనా కొత్తిమీర చల్లుకోవచ్చు. ఇలా తను చేస్తుంటే ఒక్కసారి మీకు చూయిద్దామని చూయించా. ఇది నైన్టీన్ ఫిఫ్టీ నైన్టీన్ ఎయిటీయో సెవెంటీదో అండి బాండ్లీ. హిస్టరీ చాలా ఉందన్నమాట. తను దాంట్లో నాన్ వెజ్ ఏమిస్తుంది అనమాట. అప్పుడు అన్నీ జలంసిరి పాత్రలేనంటండి. ఇలా మా అత్తయ్య గారు అయితే అన్నం డిన్నర్ తను సెవెన్ కల్లా కంప్లీట్ చేసేస్తారండి. సిక్స్ థర్టీ కల్లా మొత్తం వంట కానీ ఎర్లీ మార్నింగ్ కూడా అండి ఫోర్ థర్టీకే లెగుస్తారు, ఒక్కోసారి ఫోర్కే లెగుస్తారనమాట. అంత యాక్టివ్గా చక్కగా అంత మార్నింగ్ లేచి ఫుడ్ హ్యాబిట్స్ కూడా ఏ పడితే అవి తినరండి. ఓల్డ్ మూవీస్, ఈటీవీ ఇవన్నీ చూస్తారండి. న్యూస్ అవన్నీ ఎక్కువ చూడరు ఇంట్రెస్ట్గా. మా టీవీలో కొన్ని సీరియల్స్ అవి చూస్తారు. గోరింటాకు అయితే పండిందండి, పెందలాడే పెట్టుకున్నాను. ఇలా పండి మొత్తం అయితే బాగా పండిందండి. కాళ్ళు చేతులకి అన్నిటికీ. ఆషాఢ మాసంలో ప్రతి ఆడపిల్ల కూడా గోరింటాకు పెట్టుకోవాలి, సౌభాగ్యంతో సమానమండి గోరింటాకు అంటే. ఇలా పెట్టుకున్న చేయి కూడా చూడండి ఎంత బాగా పండిందో. ఇలా నేను కూడా గోరింటాకు అది పెట్టేసుకొని అన్నం అయితే తిని పడుకుంటామండి. మళ్ళీ నెక్స్ట్ డే వ్లాగ్ అయితే కంటిన్యూగా ఇక్కడే మా అత్తయ్య గారి ఊరిదే చూపిస్తాను. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Bye.